హైదరాబాద్ మహానగరానికి చెందిన తౌటం సతీష్, మారుపాక రమేష్ ఇరువురు తమ కుటుంబ సభ్యులతో కలిసి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనార్థం వచ్చారు. స్వామివారికి దర్శించుకునేందుకు వెళ్ళి దర్శనం తర్వాత వారి వసతి గదులైన పార్వతీపురం చేరుకోగా కార్ పార్క్ చేసి ఉన్న సమీపంలో వారు ధరించిన వస్త్రాలు దండెంపై ఆరవేయగా ఆ వస్త్రాలు కాలిపోయి దర్శనమిచ్చాయి. ఈ సమస్యను పరిష్కరించాలంటూ ఆలయ అధికారులకు సమాచారం ఇచ్చి ఫిర్యాదు చేయగా వారు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఆ దాని పక్కనే రెండు కార్లు పార్కు చేసి ఉన్నాయని, ఏమైనా ప్రమాదాలు జరిగి ఉంటే ఎవరు బాధ్యులు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
మేము వేములవాడ దేవస్థానం మొన్న వచ్చినాము. నిన్న స్వామికి చేసుకున్నాము, ఈరోజు బద్దిపోచమ్మ చేసుకున్నాము. పోయేసలోపు 4 చీరలు కలబెట్టేసారు. ఇక్కడ సిఎన్జి కారు ఉన్నది, డీజిల్ కారు ఉంది, ఇక్కడ పెట్రోల్ కారు ఉన్నది, 3 కార్లు ఉన్నాయి. చీరల విషయం కాదు, కాలిపోయిందని. ఇక్కడ సిఎన్జి కారు ఉంది, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. ఎవరికైనా ఏమైనా అయిందా? ఎవరు రెస్పాన్సిబుల్ ఇస్తారు? చీరల విషయం పక్క పెట్టండి. 2-3 వేలు, 5 వేలు, 10,000 పోతే చీరలు పోతాయి, 6 నెలలు కట్టుకుంటే పోతాయి. కానీ కారు పేర్లు ఎవరికైనా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే ఎవరు భరిస్తారు? మేము ఈ దేవస్థానం వాళ్ళ ఆఫీసర్కి అడిగినాం. అడిగితే వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. మాకు సంబంధం లేదు, పిచ్చోళ్ళు తిరుగుతారు, దొంగలు తిరుగుతారు, ఇక్కడ మాకేం సంబంధం అని అంటున్నారు. ఈ నిర్లక్ష్యానికి ఎవరు బాధ్యులు? ఏమైనా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే ఎవరు భరించాలి? దేవస్థానం రమ్మంటారా వద్దంటారా? డైరెక్ట్ చెప్పండి. ఎందుకంటే అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటే సరిపోతుంది. విచ్చలు విడిగా ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు, ఎవరు సమాధానం చెప్పారు, ఎవరన్నా నీకేంద్రా చెప్పేది అంటున్నారు. ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వేములవాడ దేవస్థానం రావాలంటే భయం వేస్తుంది మాకు. దయచేసి మీరే చెప్పాలి, ఏం చేయాలంటే మీరు చెప్పండి. మేము వచ్చింది హైదరాబాద్ ఈసీఎల్ నుండి వచ్చినాము. హైదరాబాద్లో ఈసీఎల్ ఉంటాం, కాపర్ దగ్గర ఉంటామని అందరం వచ్చినాం. మా సడ్డ కూడా వచ్చేసి రుద్రంగిలో ఉంటాడు, రుద్రంగి చందుర్తి అందరం కలిసి మేము వచ్చినాము. అనుకోకుండా సంఘటన అయింది. కానీ ఎవరు దానికి రెస్పాన్సిబుల్ మేము చేయమంటున్నారు. అసలు ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోపో అని నిర్లక్ష్యంగా జవాబు చెప్తున్నారు. అది సార్.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ప్రతిరోజు వేల సంఖ్యలో సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా భక్తులు వస్తుంటారు. అయినా ఇక్కడ ఎలాంటి భక్తులకు రక్షణ సౌకర్యాలు లేవని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
అంటే ఇక్కడ చీరలు కాలిపోయినాయి, పక్క పొన్న సిఎన్జి వెహికల్ ఉన్నది, పెట్రోల్ వెహికల్ ఉన్నది. ఆల్రెడీ మేము ఇక్కడ దేవస్థానంకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆఫీస్కి పోయి కంప్లైంట్ చేసాము. ఆ వ్యక్తి ఏం చేయాలంటే గుడి మీద చైర్మన్ కానీ ఇంకా ఎవరైనా చైర్మన్ లేకపోతే ఇంకా పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా అక్కడ తీసుకుపోయి మమ్మలను ఇగోసారి ఇట్లా జరిగింది అని చెప్తే మాకు క్లారిటీ ఉంటుంది. ఇక్కడ ఈయన వచ్చి ఇక్కడ సాల్వ్ చేసేస్తే ఎవరో వచ్చిర్రు, పిచ్చోళ్ళు వచ్చిర్రు, ఎవరో చేసిర్రు అంటే ఇప్పుడు దేవస్థానానికి వచ్చే వాళ్ళు ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మలేరు.
ఇంకోటి సార్, సీసీ కెమెరాలు ఎదురుగా ఉన్నాయి.
సీసీ కెమెరా ఎదురుగానే ఉన్నది.
చెప్పినాం సీసీ కెమెరా ఏమంటే మాకు సంబంధం లేదు, చైర్మన్ చూసుకో, చైర్మన్ పక్కన చైర్మన్ లేడు.
ఆల్రెడీ సీసీ ఫోటో తీసిమంటే చైర్మన్ చూస్తారంటారు. ఇక్కడ చైర్మన్ లేడు. గుడి వ్యవస్థలా చైర్మన్ లేడు. సెక్యూరిటీ లేకుండా ఇంత ఘోరంగా చేస్తే దేవస్థానం పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎంతోమంది వేల మంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి, ఎంతోమంది రూములు తీసుకుంటారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితి జరిగితే ఇంకోటి వేములవాడ రాజన్న దేవస్థానం ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మలేరు. దీన్ని ఎట్లయినా చూసి పరిష్కరించాలని కోరుతున్నా. సెక్యూరిటీ కంపల్సరీ ఉండాలి.
మన రాజరాజేశ్వర స్వామి
ఇది ఒకటి నా విన్నపం. నెంబర్ 1
దక్షిణ కాశీగా పేరు వంచింది. ఇటువంటి దేవాలయాన్ని ఇంత అద్భుతమైన దేవాలయం డెవలప్ చేయడం పక్క పెట్టేసి నిర్లక్ష్యంగా నిర్లజ్జంగా వాళ్ళ ఇష్టం, నేను గవర్నమెంట్, నేను ఎంప్లాయీ రాబోయ్ ఏం చేసుకుంటే చేసుకోపో, ఆ పిచ్చోడు ఉంటాడు, వాడు వాడు అడుకుంటాడు, ఏం చేయమంటావు అని నిర్లక్ష్యంగా నిర్లజ్జగా వాళ్ళ ఇష్టం ఉన్న జవాబు చెప్తున్నారు.
ఇటు నిర్లక్ష్యం,
ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపో, ఎవరికి చెప్తా ఎవరిని చెప్పుకుంటావా, ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపో అని నిర్లక్ష్యంగా జవాబు చెప్తున్నారు.
సెక్యూరిటీ ఏం లేదు.
ఏ ఆడపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఏమన్నా అవుతుందనే వాళ్ళ సంబంధం కూడా లేదు. ఇష్టం ఉన్నట్టు ఇక్కడ వాళ్ళు చేస్తున్నారు సార్. అట్లా.
ఓకేనా? చూసాం కదా, హైదరాబాద్ నుంచి వచ్చిన భక్తులు వారు దర్శనంకి వెళ్ళేసరికి వారి మహిళలు ధరించిన చీరలు కావచ్చు, వస్త్రాలు కాలిపోయి దర్శనం ఇవ్వగా వారు ఆలయ సంబంధిత అధికారులకు సమాచారం అందించి ఇక్కడ ఏమో జరిగింది, అసలు ఇక్కడ జరిగిన పరిస్థితిని తెలుసుకునేందుకు సీసీ కెమెరా పరిశీలించి అసలు ఏం జరిగింది, వారిపై చర్యలు తీసుకోవాలనే కోణంలో వారిని సంప్రదించగా వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని, ఈ రాజన్న ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తిభావంతో కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారి కరుణ కటాక్షాల కోసం వస్తుంటామని, కాకపోతే ఇక్కడ మాత్రం నిర్లక్ష్యంగా భద్రతా వైఖరి ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా భక్తులకు చాలా విధంగా అసౌకర్యాలే ఉన్నాయని వారు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని రాజన్న భక్తులకు రక్షణ కల్పించి శీఘ్రంగా వేగంగా దర్శనమయ్యే విధంగా కృషి చేయాలని భక్తులు సైతం కోరుతున్న పరిస్థితి. News 18 Rajanna Sircilla జిల్లా.